బోధన్లో బిహెచ్పిఎస్ ప్రెస్ మీట్ రోజు నిజామాబాద్ బోధన్ మండల కేంద్రంలో బిహెచ్పిఎస్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బిహెచ్పిఎస్ జాతీయ అధ్యక్షురాలు సుజాత సూర్యవంశం మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోని వికలాంగులు వృద్ధులు వితంతుల సంక్షేమాభివృద్ధి కొరకు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన హామీలను వెంటనే సీఎం రేవంత్ రెడ్డి అమలు చేయాలి అని డిమాండ్ చేస్తూ ఈ నెల పద్దెనిమిదవ తేదీన నిజామాబాద్ జిల్లా సదస్సులు నిర్వహించడం జరుగుతుంది ఈ కార్యక్రమంలో ఈ సదస్సుకి ముఖ్య అతిథిగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగా విచ్చేస్తున్నారు కావున పెన్షన్దారులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలి అని పిలుపునిస్తున్నాము తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇకనైనా మౌనం వేడి మీరు ఇచ్చినటువంటి పెన్షన్ పెంపును ఇరవై రెండు అంశాలను చేర్చాలి అని ఇదివరకే అధికారంలో ఉన్నటువంటి మన మంత్రులందరినీ కలిసి వినతి పత్రాలు ఇవ్వడం జరిగిందన్నారు ఈ కార్యక్రమంలో ఎంఆర్పిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి లసిం భూమయ్య మాదిగా జిల్లా కార్యదర్శి సోంపూర్కే పోచిరామ్ బౌత్త బోధన్ టౌన్ సీనియర్ నాయకులు తాడే అబ్బాయి మాదిగా గంధమాల చంద్రయ్య మాదిగా కుమార్ మాదిగా రవి మాదిగా శివకుమార్ మాదిగా తదితరులు పాల్గొన్నారు గ్రామంలో పెట్టడం జరిగింది ఎందుకంటే రేపు పద్దెనిమిదవ తారీఖు అన్న నిజామాబాద్ జిల్లాకి వస్తున్నాడు నిజామాబాద్ జిల్లాకి పద్దెనిమిదవ తారీఖున వస్తున్నాడు కాబట్టి ఎంఆర్పిఎస్ విహెచ్పిఎస్ అనుబంధ సంఘాలందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు హార్డ్ వర్క్ కార్యకర్తల కాడి నుంచి హార్డ్ వర్క్ చేసి ఐదు వేల మందితో మీటింగ్ పెట్టబోతున్నాము ఎందుకంటే మీటింగ్ మీటింగ్ ఉద్దేశం ఏంటంటే దేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ నిలబెట్టుకోలేడు కాబట్టి పదిహేను వేల రూపాయల పెన్షను హండ్రెడ్ పర్సెంట్ డిసబుల్టీకి ఆరు వేల రూపాయలు పెన్షన్ వికలాంగులకి వృద్ధులు వితంతులకి నాలుగు వేల రూపాయల పెన్షను ఇస్తానని హామీ ఐదు హామీలు ఇచ్చాడు ఐదు హామీలలో ఒక్క హామీ కూడా నిలబెట్టుకోలేడు కాబట్టి పక్క రాష్ట్రంలో ఏ రకంగా పెన్షన్ ఇస్తున్నాడో అది కూడా ఈ రాష్ట్రంలో కూడా పెన్షన్ ఇవ్వాలి ఎందుకంటే పక్క రాష్ట్రంలో ఎక్కిన మూడు నెలలకే పెన్షన్ ఇచ్చిండు కట్టించారు ఈ పద్దెనిమిది నెలలైనా కానీ పెన్షన్ ఇచ్చిన మాట ఏదైతే ఉందో అది నిలబెట్టుకొని బకాయి మొత్తము కట్టి ఇవ్వాలి ఇవ్వకపోతే పెద్ద ఎత్తున పదమూడవ తారీఖు వచ్చే నెల పదమూడవ తారీఖున లక్షలాది మందితో ప్రపంచం చూసే విధంగా చేస్తాము హైదరాబాద్లో ఎందుకంటే ఇందులో ముప్పై ఆరు ఇరవై ఆరు డిమాండ్లు పెట్టినాము ఇరవై ఆరు డిమాండ్లు కూడా అందరికి ఇవ్వడం జరిగింది అధికారులు కూడా ఇవ్వడం జరిగింది కలెక్టర్ కలెక్టర్ ఆఫీసర్లో కూడా అందరికీ జిల్లా వ్యాప్తంగా ఒకటే రోజు ఇవ్వడం జరిగింది ఇక మా సత్తా ఏందో మేము చూపించుకుంటాము కృష్ణ మాదిగా అండగా ఎప్పుడైతే నిలబడి వచ్చాడో ఈ రోజు కూడా మేము పెన్షన్ తీసుకుంటున్నాము నాలుగు వేల రూపాయలు రెండు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్నాము అంటే ఇది కృష్ణన్న తెచ్చిన ఉద్యమం ద్వారానే మేము ఈ రోజు పెన్షన్ తీసుకుంటున్నాము మాకు ఏ రాజకీయ నాయకుడు ఇచ్చింది కాదు అది ఇప్పుడు కూడా ఒప్పుకొని ఇస్తామన్న పెన్షన్ ఇవ్వలేదు అదే డబల్ బెడ్రూమ్లు కూడా డబల్ బెడ్రూమ్ కూడా వికలాంగులకి ఫస్ట్ ఇస్తామని చెప్పి జీవో వచ్చింది ఐదు శాతం రిజర్వేషన్ అన్నారు ఐదు శాతం రిజర్వేషన్ లో ఒక్క వికలాంగుడికి కూడా డబల్ బెడ్రూమ్ ఇచ్చిన దాకితాలు లేవు బ్లాక్ ల్యాక్ పోస్ట్లు భర్తీ చేసిన రోజులు లేవు ఏదైతే ఇప్పుడు రుణాలు ఉన్నాయో రుణాలు కూడా వికలాంగులకి ఎక్కడ రుణాలు ఇచ్చి ఉపాధి కల్పించిన దాకితాలు లేవు అదే మీరు ఏ ఏదైతే రైతు బంధు అంటున్నారో రైతులకి రుణమాఫీలు అంటున్నారో ఆ భూములు ఉన్న వాళ్ళకి ఎందుకు ఇస్తారు మరి అవే ఆపేసి మరి వికలాంగులకు ఇచ్చేసేది ఉండే అది ఎందుకు ఇవ్వలేడు మరి ఇప్పుడు దాకా కూడా ఇస్తాము ఇస్తాము అన్నట్లనే ఉంది కానీ ఇప్పుడు దాకా ఇయ్యలే రేవంత్ రెడ్డి ఖబర్దార్ కృష్ణమారి దిగిండు అంటే మీకు తెలుసు అంతు ఏందో ఆ అది ఏం చేస్తాడో అది తెలిసి కూడా మీరు మాతో పెట్టుకుంటున్నారు మాతో పెట్టుకోకండి దయచేసి మా పెన్షన్ ఏది ఉందో మా పెన్షన్ ఇచ్చేసే మూమెంట్ చూపెట్టండి ఇప్పుడికి కూడా హైదరాబాద్లో నిన్నటికి నిన్న హండ్రెడ్ పర్సెంట్ డిజేబుల్డ్ వాళ్ళందరితోని కూడా ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టడం జరిగింది అది కూడా మీ కళ్ళకు వచ్చిందొచ్చు వంద మందితో మీ ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టడం జరిగింది చేతులు లేవు కాళ్ళు లేవు కదలలేని పరిస్థితి వాళ్ళకి తినబెట్టే తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి మా అంతు ఏంటో మేము చూపిస్తాము